నమస్కారం, N3 news కి స్వాగతం. నేను మీ సుప్రియ. ముందుగా N3 టీవీ ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు. యుగానికి ఆరంభం ఉగాది. ఈ ఉగాదితో N3 టీవీ ప్రేక్షకులకు సరికొత్త వార్తామాలికతో మీ ముందుకు.
కోయిల గొంతుతో తెల్లవారుతూ, లేత మామిడాకుల తోరణాల సవ్వడితో,
ఆత్మీయత అనుబంధాన్ని గుర్తుకు తెస్తూ, సాంప్రదాయం ఉట్టిపడే దుస్తులతో కలకలలాడుతూ,
షడ్రుచుల సమ్మేళనంతో మనస్సుని ఆనందింపచేస్తూ తెలుగువారు కొత్త సంవత్సరానికి నాంది పలికే పండుగే ఈ ఉగాది.
N3 ప్రేక్షకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం.
ఉగాది సంబరాల్లో మంత్రి నారాయణ దంపతులు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి అమ్మవార్లను దర్శించి తరించిన పొంగూరు. అన్ని ఆలయాల్లో భక్తుల సౌకర్యార్థం వసతులు కల్పిస్తామని హామీ ఇచ్చిన మంత్రి నారాయణ. త్వరలో 16,000 ఉపాధ్యాయ పోస్టుల నియామకానికి నోటిఫికేషన్ విడుదల. జూన్ నాటికి ఉద్యోగ నియామకాలు పూర్తి చేస్తామని స్పష్టం చేసిన మంత్రి ఆనం. కావలిలో సంబరంగా గంగమ్మ తల్లి ఉగాది తిరునాళ్లు. 1500 మంది ముత్తైదులతో జలాభిషేకం. ఆకట్టుకుంటున్న వివిధ దేవతామూర్తుల విద్యుత్ అలంకరణలు. ఆలయాలకు పోటెత్తిన భక్తజనం. చెన్నూరు సమీపంలో కొనసాగుతున్న శ్రీనివాస మైన్లో అక్రమ మైనింగ్. కోట్లాది రూపాయలు ఎల్లలు దాటుతున్న వైనం చోద్యం చూస్తున్న సంబంధిత శాఖాధికారులు తీరుపై వెల్లువెత్తుతున్న విమర్శలు. కలువాయి మండలం లలితానగర్ సమీపంలో విషాదం. వడ్ల లోడుతో వెళ్తున్న ట్రాక్టర్కు అడ్డు వచ్చిన పంది ప్రమాదాన్ని తప్పించుకునేందుకు ట్రాక్టర్పై నుంచి దూకి డ్రైవర్ మృతి. పేరు ఘనం శుద్ధి శూన్యం. నెల్లూరులో నాణ్యతా ప్రమాణాలు పాటించని ప్రముఖ హోటల్ యాజమాన్యం. ఇడ్లీ సాంబార్లో బయటపడ్డ బొద్దింక, ఉలిక్కిపడ్డ ఆహార ప్రియులు. నిర్లక్ష్యంగా సమాధానమిచ్చిన హోటల్ సిబ్బంది.
ఉగాది పర్వదినం సందర్భంగా నెల్లూరు రంగనాథ స్వామి ఆలయాన్ని మంత్రి నారాయణ, రమాదేవి దంపతులు దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. అన్ని ఆలయాల్లో భక్తుల సౌకర్యాలను మరింత మెరుగుపరుస్తామన్నారు. ఆలయ అభివృద్ధి పనులకు టెండర్లు పిలిచి 4 నెలల్లో పూర్తి చేస్తామని మంత్రి నారాయణ హామీ ఇచ్చారు. విశ్వావసునామ సంవత్సరం ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, రమాదేవి దంపతులు రంగనాయకులపేటలోని శ్రీ తల్పగిరి రంగనాథ స్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవస్థానం కమిటీ నిర్వాహకులు, అర్చక స్వాములు ఆలయ మర్యాదలతో వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు నడుమ మంత్రి నారాయణ దంపతులకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చక స్వాములు తీర్థ ప్రసాదాలు అందజేసి మంత్రి దంపతులకు వేదాశీర్వచనం అందించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. 2014-19లో తాను మంత్రిగా ఉన్న సమయంలో ఆలయ పూజారులు భక్తుల విన్నపం మేరకు రంగనాయక స్వామి పెన్నాఘాట్లో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించేందుకు వీలుగా ఘాట్ను విస్తరించాలని కోరడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
శ్రీ విశ్వావసునామ సంవత్సర నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
రాష్ట్ర ప్రజలందరికీ నా శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుడు కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయాన్నే కన్యకా పరమేశ్వరి టెంపుల్ని దర్శించుకోవడం జరిగింది. తర్వాత రంగనాయక స్వామి టెంపుల్. ఈ రంగనాయక స్వామి టెంపుల్లో 2014-19లో నేను మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు ఇక్కడ ఉన్న పూజారులు భక్తులు అడిగింది ఏంటంటే, ఘాటు సైజ్ సరిపోవట్లేదు సార్, పెద్ద ఘాటు కట్టమంటే ఒక చక్కటి ఘాటుని డిజైన్ చేసాము. దాన్ని అప్పుడు మొదలుపెట్టడం జరిగింది. సో ప్రభుత్వం మారటం వల్ల అది అసంపూర్ణంగా వదిలేశారు. అయితే మళ్ళీ ఇప్పుడు దాన్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఒక మంత్రిగా నాకుంది. దాని మీద ఈరోజు అధికారులతోనూ ప్రజాప్రతినిధులతోనూ ఈ యొక్క టెంపుల్ యొక్క అధికారులతో మరియు పూజారులతో వాళ్ళందరితో కూర్చొని డిస్కస్ చేసాం ఏం చేయాలని. ఒక 4 నెలలు ఇది పూర్తయ్యేటట్టుగా చేయాలని అధికారులకు ఆదేశించాను. ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా ఇంకా కొన్ని సమస్యలు చెప్పారు వాళ్ళు, దాన్ని కూడా సాల్వ్ చేస్తామని చెప్పాం. ఏదేమైనప్పటికీ టెంపుల్స్ని కాపాడాల్సిన అవసరం ఉంది, అది ప్రభుత్వం యొక్క బాధ్యత. అందుకనే 2014-19లో ఇటువంటి టెంపుల్స్, ఇది చాలా పురాతనమైన టెంపుల్, రంగనాథ స్వామి టెంపుల్ అంటే చాలా చాలా పురాతనమైనది. ఇలాంటి టెంపుల్స్కి చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు యాక్చువల్గా స్పెషల్గా ఇది టేకప్ చేసే వర్క్. తర్వాత గత ప్రభుత్వం దాన్ని మళ్ళా చేసిన వర్క్ని మిగతా వర్క్ని రివర్స్ టెండరింగ్ అని రివర్స్ చేసింది. రివర్స్ టెండరింగ్ అని ముందు పోతే సంతోషమే. సరే, ఏదేమైనా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు యాక్చువల్గా రావటం, ఈ రివర్స్ టెండరింగ్ సిస్టమ్ తీసేయటం జరిగింది. దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు, ఎందుకంటే వర్క్స్ అన్ని డిలే అవుతున్నాయి. ఈరోజు మళ్ళీ దాని టెండర్ని 4 నెలల ఇమ్మీడియట్గా 1 మంత్లో ఆ యొక్క టెండర్ కూడా క్యాన్సిల్ చేయలేదంటే ఎవరికైతే వర్క్ ఇచ్చారో అది లైవ్లో ఉంది. కానీ వాళ్ళు నేను చేయలేను సార్ ఇప్పుడు, అది ఎప్పుడో ఇచ్చిన టెండరు, ఆ వాల్యూతో చేయలేమన్నారు. అందువల్ల క్యాన్సిల్ చేయమన్నాను. క్యాన్సిల్ చేసి మళ్ళీ పిలవమన్నాను 15 రోజుల్లో. ఒక 15 రోజుల్లో టెండర్ పిలుస్తారు. పిలిస్తే 4 నెలలు అది పూర్తి చేయడం జరుగుతుంది.
నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో ఉగాది పండుగ శోభ నెలకొనింది. ప్రతి ఏటా ఉగాది పండుగ రోజు నిర్వహించే గంగమ్మ తిరునాళ్లు ఈ ఏడాది అంగరంగ వైభవంగా జరిపేందుకు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ మేరకు గంగమ్మ తిరునాళ్ల కమిటీ సభ్యులు దగ్గరుండి ఏర్పాట్లు పూర్తి చేశారు. సుమారు 1500 మందికి పైగా ముత్తైదువులతో గంగమ్మ తల్లికి జలాభిషేకం చేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా ఇక్కడ వివిధ దేవతామూర్తుల విద్యుత్ అలంకరణలు ఎంతో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు గుండ్లపల్లి రమణయ్య యాదవ్, శివాజీ యాదవ్, జనిగర్ల మనోహర్ యాదవ్, బూసి మధు యాదవ్లు ఏర్పాట్ల గురించి N3 NEWS మాట్లాడారు.
తెలుగు సంవత్సర విశ్వావసు ఉగాది శుభాకాంక్షలు. రేపు జరగబోవు ఉగాది సందర్భంగా గంగమ్మ తిరునాళ్ళ మహోత్సవానికి కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆహ్వానితున్న వాళ్ళని కోరుకుంటూ, అందులో భాగంగా ముఖ్యంగా ముఖ్య అతిథిగా మా శాసనసభ్యులైనటువంటి కావలి శాసనసభ్యులైనటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు, అలాగే శాసన మండలి సభ్యులు బీద రవిచంద్ర గారు, అలాగే పార్లమెంట్ సభ్యులు బీదా మస్తాన్ రావు గారు, వీళ్ళు ముగ్గురు ముఖ్య అతిథులుగా ఆహ్వానితులు అవుతున్నారు. అందులో భాగంగా రేపు జరిగేటటువంటి ఈ గ్రామోత్సవంలో ఉదయాన్నే కనీసం 1500 నుంచి 2000 మంది ముత్తైదులతో శివాలయం దగ్గర నుంచి కావలి మన లతాల సెంటర్ గంగమ్మ గుడి వద్దకు వచ్చి ఆ గంగా అమ్మ తల్లికి నీలాభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే మరి సాయంత్రం 6-7 గంటల నుంచి దేవర గుడి కాడి నుంచి బొల్లావులు, వీరదాళ్ళు అలా వేసుకుంటూ ఊరేగింపు మేళతాళాలతో ఊరేగింపులతో గంగమ్మ గుడి వద్దకు చేరుకొని అక్కడి నుంచి అమ్మవారి ఊరేగింపు గ్రామోత్సవం జరుగుతుంది. అందులో భాగంగా కావలి నియోజకవర్గం అందరూ కూడా ఆహ్వానితుల వాళ్ళని కోరుకుంటూ ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులు పాడి పంట అన్ని అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉదయగిరి నియోజకవర్గంలో ఉగాది సంబరాలు అంబరాన్నంటాయి. స్థానిక రంగనాయకుల ఆలయంలో స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. విశ్వ హిందూ పరిషత్తు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పంచాంగ శ్రవణం చేపట్టారు. బసవన్నను రంగులతో అలంకరించి ఊరేగింపుగా రంగనాయకుల ఆలయానికి చేరుకున్నారు. అనంతరం పంచాంగ పఠనం చేశారు. భక్తులకు ఉగాది పచ్చడి పంచిపెట్టారు. అలనాటి కృష్ణదేవరాయలు, తిమ్మరసు, తెనాలి రామకృష్ణ వేషధారణలతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. తమ పాలనలో ఉదయగిరిని రత్నాల సీమగా చేశామని, నేడు అధ్వాన స్థితిలో ఉండడం చూసి ఆవేదనగా ఉందని అలనాటి రాయలవారి భావాలను వ్యక్తపరిచారు. ఉదయగిరి పట్టణ ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఉదయగిరి నియోజకవర్గంలో ఉగాది సంబరాలు అంబరాన్నంటాయి. స్థానిక రంగనాయకుల ఆలయంలో స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. విశ్వ హిందూ పరిషత్తు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పంచాంగ శ్రవణం చేపట్టారు. బసవన్నను రంగులతో అలంకరించి ఊరేగింపుగా రంగనాయకుల ఆలయానికి చేరుకున్నారు. అనంతరం పంచాంగ పఠనం చేశారు. భక్తులకు ఉగాది పచ్చడి పంచిపెట్టారు. అలనాటి శ్రీకృష్ణదేవరాయలు, తిమ్మరుసు, తెనాలి రామకృష్ణ వేషధారణలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. తమ పాలనలో ఉదయగిరిని రత్నాల సీమగా చేశామని, నేడు అధ్వాన స్థితిలో ఉండడం చూసి ఆవేదనగా ఉందని అలనాటి రాయలవారి భావాలను వ్యక్తపరిచారు. ఉదయగిరి పట్టణ ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు.
సామ్రాజ్యంలో ఉదయగిరి పట్టణంలో 365 దేవాలయాలు, 365 కోనేరులతో ప్రతిరోజు నిత్యము నిత్య దీపారాధన, వేద మంత్రాలు, భక్తి శ్రద్ధలతో ఈ ఉదయగిరి పట్టణం ఎంతో శోభిల్లింది. కానీ ఈరోజు ఈ పట్టణాన్ని, ఈ యొక్క దేవాలయాల అవశేషాలను చూస్తే మా మనసు చాలా దిగులు చెందుతుంది. అయినప్పటికీ దీన్ని మళ్ళీ పునరుద్ధరించి గత వైభవాన్ని తీసుకొచ్చేదానికి మనమందరము నిలబడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది మహోత్సవాలను పురస్కరించుకొని తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ఉగాది పండుగ వైభవంగా జరిగింది. గ్రామశక్తి శ్రీ పోలేరమ్మ తల్లికి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి ఆలయాన్ని వివిధ రకాల పుష్పాలతో, దివ్య కాంతులతో శోభాయమానంగా అలంకరించారు. పోలేరమ్మకి భక్తులు అంబళ్ళు, చీర, సారె సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. స్థానిక ఎస్ఐ ఆలయం వద్ద పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఎస్ఐ సుబ్బారావు అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. స్థానిక ఆలయ కమిటీ ఆయనకు శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. ఎస్ఐ వెంకటగిరి ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది మహోత్సవాలను పురస్కరించుకొని తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ఉగాది పండుగ వైభవంగా జరిగింది. గ్రామశక్తి శ్రీ పోలేరమ్మ తల్లికి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి ఆలయాన్ని వివిధ రకాల పుష్పాలతో దివ్య కాంతులతో శోభాయమానంగా అలంకరించారు. పోలేరమ్మకి భక్తులు అంబళ్లు, చీర, సారె సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. స్థానిక ఎస్ఐ ఆలయం వద్ద పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎస్ఐ సుబ్బారావు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. స్థానిక ఆలయ కమిటీ ఆయనకు శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. ఎస్ఐ వెంకటగిరి ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేటలో ఉగాది పండుగను ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. కొత్తూరు గ్రామంలో వెలసి ఉన్న శ్రీ పోలేరమ్మ అమ్మవారికి భక్తులు భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదినం సందర్భంగా అమ్మవారిని పలు రకాల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించారు. భక్తులు అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేటలో ఉగాది పండుగను ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. కొత్తూరు గ్రామంలో వెలసి ఉన్న శ్రీ పోలేరమ్మ అమ్మవారికి భక్తులు భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ విశ్వావసునామ ఉగాది సందర్భంగా అమ్మవారిని పలు రకాల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించారు. భక్తులు అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. నెల్లూరు జిల్లా వింజమూరులో ఉగాది పండుగను ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. మండలంలో వెలసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉగాదిని పురస్కరించుకొని గోవిందుణ్ణి పలు రకాల పండ్లతో విశేషంగా అలంకరించారు. భక్తులు స్వామివారిని దర్శించి తరించారు. ఉగాది వేడుకల్లో నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు తిరుమలాచారి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, భక్తులు, మహిళలు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా వింజమూరులో ఉగాది పండుగను ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. మండలంలో వెలసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉగాదిని పురస్కరించుకుని గోవిందుణ్ణి పలు రకాల పండ్లతో విశేషంగా అలంకరించారు. భక్తులు స్వామివారిని దర్శించి తరించారు. ఉగాది వేడుకల్లో నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్రెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు తిరుమలాచారి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, భక్తులు, మహిళలు పాల్గొన్నారు.
వెంకటేశాయ. అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన వింజమూరు తిరుమలానగరం నందు వెలిసి ఉన్న కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు ఉగాది సందర్భంగా స్వామివారికి ప్రాతకాలనే అభిషేకానంతరం, అలానే స్వామివారికి మహానైవేద్యానంతరం విశేషమైనటువంటి అలంకరణతో వివిధ రకాలమైనటువంటి పండ్లతో స్వామివారిని అలంకారం చేసి ఈ నూతన సంవత్సరం సందర్భంగా మన వింజమూరు గ్రామ ప్రజలందరూ కూడా నిరంతరంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలు పొందాలని, నిరంతరంగా వ్యాపారాలు దినదిన అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆ కలియుగ శ్రీనివాసుని యొక్క దివ్య ఆశీస్సులు వాళ్ళందరిపైన ఉండాలని చెప్పి కోరుతూ ఓం నమో వెంకటేశాయ.
విలువైన సహజ సంపద ఎల్లలు దాటుతోంది. ఆగని అక్రమ మైనింగ్తో అక్రమార్కులు ఇష్టారాజ్యంగా దోచేసుకుంటున్నారు. ఇదంతా తెలిసిన అధికారులు మాత్రం చోద్యం చూస్తున్నారన్న విమర్శలు గుప్పుమంటున్నాయి. ఇంతకీ ఇదంతా ఎక్కడో తెలుసుకోవాలంటే వాచ్ the N3 news. Tirupati జిల్లా గూడూరు డివిజన్లో పలు ప్రాంతాల్లో అక్రమ మైనింగ్ మళ్లీ మొదలైంది. గూడూరు రూరల్ పరిధిలోని చెన్నూరు సమీపంలో శ్రీనివాస మైన్లో అక్రమ మైనింగ్ చేపట్టారు. ఈసీ లేకుండా అక్రమంగా తవ్వకాలు చేపట్టి కోట్ల రూపాయల ఖనిజ సంపదను దోచుకున్నారు. స్టాక్ క్లియరెన్స్ అనుమతులతో మైన్లో భారీ యంత్రాలతో తవ్వకాలు చేస్తున్నారు. బ్లాస్టింగ్ అనుమతులు లేకుండా బ్లాస్టింగ్ చేసి ఖనిజాన్ని వెలికితీస్తున్నారు. కోట్ల రూపాయలు విలువ చేసే క్వార్ట్జ్, పల్స్ఫర్ను గుట్టుచప్పుడు కాకుండా నిత్యం పదుల సంఖ్యలో వాహనాల్లో హద్దులు దాటిస్తున్న పరిస్థితి నెలకొనింది. అక్రమ మైనింగ్ విషయం అధికారులకు తెలిసినా కూడా అక్రమార్కులపై చర్యలకు వెనకాడుతున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. మూర్తిభవించిన తెలుగు సాంప్రదాయ వస్త్రధారణలతో ముచ్చటగొలుపుతూ విచ్చేసిన జిల్లా కలెక్టర్ ఆనంద్, జాయింట్ కలెక్టర్ కార్తీకులకు వీణులు విందైన మంగళ వాయిద్యాల మధ్య అర్చక స్వాములు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం జిల్లా కలెక్టర్ జ్యోతి ప్రజ్వలన చేసి ఉగాది వేడుకలను ఘనంగా ప్రారంభించారు.
నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో జరిగిన శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకల్లో కలెక్టర్ ఆనంద్, జాయింట్ కలెక్టర్ కార్తిక్లు పాల్గొన్నారు. తిక్కన ప్రాంగణం తెలుగుదనంతో శోభాయమానంగా మారింది. అనంతరం ఇతర అధికారులు తోడు రాగా జిల్లా కలెక్టర్ జ్యోతి ప్రజ్వలన చేసి ఉగాది వేడుకలను ఘనంగా ప్రారంభించారు. ఉగాది పండుగను పురస్కరించుకుని జిల్లాలోని వివిధ రకాల నిష్ణాతులకు ఉగాది పురస్కారాలు కలెక్టర్ అందజేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆనంద్ మాట్లాడారు. ఈ ఏడాది పాడి పంటలు, పరిశ్రమల స్థాపనతో జిల్లా శరవేగంగా అభివృద్ధి చెందాలని, అందరికీ మంచి జరగాలని ఆకాంక్షిస్తున్నామని తెలిపారు. వైభవపేతంగా జరిగిన ఉగాది వేడుకలకు అతిథులుగా నగర mayor Potluri Sravanthi, APSRTC regional board chairman Sannapareddy Suresh Reddy, వివిధ శాఖల జిల్లా అధికారులు హాజరయ్యారు. కవి సమ్మేళనం అందరినీ ఆకట్టుకుంది. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అలరించింది. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి జె ఉదయ్ భాస్కర్ రావు, ఆర్డీఓ అనూష, జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి కె సదారావు, జిల్లా టూరిజం అధికారి శివనాగిరెడ్డి, పలువురు జిల్లా అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. మొట్టమొదటి ఈ ఉగాది నూతన సంవత్సరం తెలుగు న్యూ ఇయర్ సంబంధించి జిల్లాలో ఉన్న అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు స్టేట్ గవర్నమెంట్ ఆదేశాల మేరకు మన జిల్లా స్థాయిలో కూడా జిల్లా ప్రోగ్రామ్ ఉగాది ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దాంట్లో చాలా వరకు పోయిట్స్ ఎవరైతే ఉన్నాయో జిల్లాలో ఉన్న వాళ్ళందరినీ పిలవడం జరిగింది. వాళ్ళు వాళ్ళు సలహాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టడం జరిగింది. మళ్ళీ ఒకసారి జిల్లా ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుని సెలవు తీసుకున్నారు. Thank you.
Ugadi పర్వదినం సందర్భంగా నెల్లూరు గ్రామదేవత శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారిని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సతీ సమేతంగా దర్శించుకున్నారు. అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని శ్రీ ఇరుకలలమ్మ పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఉగాది వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ వేడుకల్లో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దంపతులు పాల్గొన్నారు. వారికి ఆలయ అధికారులు, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి దంపతులు అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. నెల్లూరు నగర ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ ఉగాది ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ festival committee chairman Otturu Surendra Yadav, ఆలయ కార్యనిర్వహణాధికారి గిరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఉగాది శుభాకాంక్షలు. ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా మన ఉగాది సంబరాలు, ఉగాది ప్రత్యేక పూజలు మన సాంప్రదాయం. ఈరోజు దేవుడి దయ వల్ల, నెల్లూరు రూరల్ ప్రజల ఆశీస్సుల వల్ల, పార్టీ కార్యకర్తల కష్టం వల్ల, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహం, వారి కుమారుడు లోకేష్ గారి ప్రోత్సాహంతో మూడోసారి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈ ఉగాది కుటుంబ సమేతంగా నెల్లూరు గ్రామ దేవత ఇరుకళల పరమేశ్వరి అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు నిర్వహించి అందరి జీవితాలు అన్ని రకాల బాగుండాలని, రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా అందరి జీవితాల్లో మంచి మార్పులు రావాలని, ఆంధ్రప్రదేశ్ అన్ని రకాల అగ్రగామిగా నిలవాలని ఆ యొక్క ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత అందరికి కూడా మేలు జరిగే విధంగా ఉంటుందని ఆశిస్తూ ఉన్నా.
ఆ హోటల్ పేరు తెలియని వారు ఉండరు, అంత ఫేమస్. నగరవాసులే కాదు, జిల్లా నలుమూలల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భోజన ప్రియులు వస్తుంటారు. ఆ హోటల్ భోజన ప్రియులతో నిత్యం బిజీ. అలాంటి పేరు మోసిన హోటల్లో దారుణం చోటు చేసుకుంది. ఆ హోటల్ పేరేంది, ఎక్కడుంది, అసలేం జరిగిందో తెలుసుకోవాలంటే N3 news చూడాల్సిందే. ఆ హోటల్ పేరు తెలియని వారు ఉండరు, అంత ఫేమస్. నగరవాసులే కాదు, జిల్లా నలుమూలల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భోజన ప్రియులు వస్తుంటారు. ఆ హోటల్ భోజన ప్రియులతో నిత్యం బిజీ. అలాంటి పేరు మోసిన హోటల్లో దారుణం చోటు చేసుకుంది. ఆ హోటల్ పేరేంది, ఎక్కడుంటుంది, అసలేం జరిగిందో తెలుసుకోవాలంటే N3 news చూడాల్సిందే మరి.
నెల్లూరు నగరం మద్రాసు బస్టాండు సమీపంలో మురళీకృష్ణ హోటల్ వెజ్ రెస్టారెంట్లో మార్చి 29వ తేదీ దారుణం జరిగింది. సాయి అనే వ్యక్తి తన కుమారుడితో కలిసి టిఫిన్ చేసేందుకు మురళీకృష్ణ హోటల్కి విచ్చేశాడు. ఇద్దరికీ సాంబార్ ఇడ్లీ ఆర్డర్ చెప్పాడు. తన కుమారుడు ఇడ్లీ తింటున్న సమయంలో ఇడ్లీలో నుంచి చనిపోయిన బొద్దింక బయటపడింది. దీంతో సాయి బొద్దింకను చూసి ఒక్కసారిగా కంగుతిన్నాడు. వెంటనే హోటల్ సిబ్బందిని అతను ప్రశ్నించాడు.
నా పేరు సాయి పవన్, నేను బెంగళూరులో ఉంటాను. నెల్లూరు నా నేటివ్. 9:30కి బ్రేక్ఫాస్ట్కి వచ్చామండి ఇక్కడికి. ఇక్కడ రాగానే సో ఇడ్లీ సాంబార్ అండ్ గీ పెసరట్టు ఉప్మా ఆర్డర్ ఇచ్చాం. సో ఇడ్లీ లేదని చెప్పి ఖుష్బు ఇడ్లీ తెస్తా ఉన్నారు. సరే తీసుకురండి విత్ సాంబార్ డిప్ అని చెప్పాను. వచ్చిన తర్వాత మా బాబు అడుగున్నాడు, 4 years old Babu. So వచ్చిన తర్వాత దాంట్లో ఓపెన్ చేయంగానే ఇట్లా స్పూన్ పెట్టంగానే బొద్దింక ఉంది. చూపిస్తాను, ఫోటో కూడా ఉంది నా దగ్గర. సో ఏంటండి ఇది, మీ మేనేజర్ని పిలవండి అని చెప్పి మేనేజర్ని పిలిపిస్తే వాళ్ళ సైడ్ నుంచి, సార్ ఇది పైన తీసుకొస్తా ఉంటే పడిపోయింది, ఎట్లా పడిపోయింది, మేమేం చేస్తాం పడిపోయింది దానికి అని చెప్తున్నారు. సో ఇది క్వాలిటీ ఫుడ్ మా మురళీకృష్ణలో మంచి నేమ్ ఉంది నెల్లూరులో, ఇలా జరగడం చాలా తప్పు. మురళీకృష్ణ వెజ్ రెస్టారెంట్ తీసుకొస్తా ఉంటే పడిపోయింది, సాంబార్లో కాదు పైనుంచి పడింది, ఇక్కడ సాంబార్లో వచ్చింది కాదు ఇది, ఇది కరెక్ట్ కాదు కదా. సాంబార్లో పైనుంచి ఎలా పడుతుంది, పైనుంచి ఏమన్నా పైన అంటే వాళ్ళు క్లీన్లీనెస్ మెయింటైన్ చేయట్లేదా? లేదండి, మార్నింగ్ నాకు ఎవరు కంప్లైంట్ చేయాలో తెలియదు. సో మా ఫ్రెండ్ 10th ward corporator ప్రేమకు ఫోన్ చేశాను. సో వాళ్ళు చెప్పారు, వాళ్ళు నెంబర్ ఇచ్చారు ఫుడ్ ఇన్స్పెక్టర్ గారిది. వాళ్ళు నీట్గా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళు రెస్పాండ్ అయిన తర్వాత కంప్లైంట్ ఇచ్చాను నేను, వెర్బల్ కంప్లైంట్ ఇచ్చాను, రిటర్న్ కంప్లైంట్ ఇవ్వలేదు. మా డిమాండ్ లేదు, సేఫ్టీ మెజర్స్ నీట్గా మెయింటైన్ చేయాలి, నాణ్యత మెయింటైన్ చేయాలి, క్వాలిటీ నీట్గా ఉండాలి, పేరున్న ఫుడ్ ఇది రెస్టారెంట్ బాగుండాలి అంతే, ఇంకేం లేదు, పెద్ద డిమాండ్స్ ఏం లేవు నాకు.
అయితే హోటల్ సిబ్బంది మాత్రం సాయికి నిర్లక్ష్యంగా సమాధానమివ్వడంతో అతను ఆగ్రహం వ్యక్తం చేశారు.
మేమైతే అన్ని జాగ్రత్తలు తీసుకొని తినే పదార్థాలన్నీ మేము కస్టమర్స్కి సర్వ్ చేస్తాం. పొరపాటున ఏదైనా అది వండేటప్పుడు మేము తయారు చేసేటప్పుడు పడింది అయితే కాదు, అది బై మిస్టేక్ వచ్చి పడింది. అది మేము సారీ చెప్పాము. ప్రతి దగ్గర మేము నీట్గా అన్ని జాగ్రత్తలతోటి తయారు చేస్తాం, అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. ప్రతి 15 రోజులకు ఒకసారి పెస్ట్ కంట్రోల్ చేస్తాం మేము. ఎవ్రీ 15 డేస్కి అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం మేము. మేము సారీ జరిగిన దానికి మేము క్షమాపణ కూడా చెప్పాము. మా సూపర్వైజర్ చెప్పాడు, అదే సార్ భయం, ఇంకా పడకుండా జాగ్రత్తగా మేము అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని కూడా చెప్పాము. మా సూపర్వైజర్ కూడా చెప్పాడు.
చిన్నారి ప్లేట్లో దర్శనమిచ్చిన బొద్దింక పొరపాటున తిని ఉంటే బాబు పరిస్థితి ఏంటని తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. దీనిని బట్టి చూస్తుంటే ప్రముఖ హోటళ్లపై ఫుడ్ సేఫ్టీ, హెల్త్ ఇన్స్పెక్టర్ల నిఘా లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా మురళీకృష్ణ హోటల్తో పాటు నగరంలోని ప్రముఖ హోటల్లో సంబంధిత అధికారులు దాడులు చేయాలని డిమాండ్ చేశారు. చూడాలి మరి పేరుగాంచిన మురళీకృష్ణ హోటల్పై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు.
నెల్లూరు జిల్లా కలువాయి మండలం లలితానగర్ గ్రామ సమీపంలో వడ్లలోడుతో వెళ్తున్న ట్రాక్టర్కు అకస్మాత్తుగా పంది అడ్డు వచ్చింది. దీంతో డ్రైవర్ పారి రవీంద్ర ప్రమాదాన్ని తప్పించుకోవడానికి ట్రాక్టర్ నుంచి దూకేశాడు. ఈ ఘటనలో ట్రాక్టర్ ట్రక్కు ఇంజిన్ విడిపోగా డ్రైవర్ రవీంద్రకు తీవ్ర గాయాలు కావడంతో ఓ ప్రైవేటు హాస్పిటల్కు తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ అతను మృతి చెందాడు. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. దీంతో మృతుడి స్వగ్రామమైన కొలపనాయుడుపల్లి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఉగాది సంబరాల్లో మంత్రి నారాయణ దంపతులు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి అమ్మవార్లను దర్శించి తరించిన పొంగూరు. అన్ని ఆలయాల్లో భక్తుల సౌకర్యార్థం వసతులు కల్పిస్తామని హామీ ఇచ్చిన మంత్రి నారాయణ. త్వరలో 16,000 ఉపాధ్యాయ పోస్టుల నియామకానికి నోటిఫికేషన్ విడుదల. జూన్ నాటికి ఉద్యోగ నియామకాలు పూర్తి చేస్తామని స్పష్టం చేసిన మంత్రి ఆనం. కావలిలో సంబరంగా గంగమ్మ తల్లి ఉగాది తిరునాళ్లు. 1500 మంది ముత్తైదులతో జలాభిషేకం. ఆకట్టుకుంటున్న వివిధ దేవతామూర్తుల విద్యుత్ అలంకరణలు. ఆలయాలకు పోటెత్తిన భక్తజనం. చెన్నూరు సమీపంలో కొనసాగుతున్న శ్రీనివాస మైన్లో అక్రమ మైనింగ్. కోట్లాది రూపాయలు ఎల్లలు దాటుతున్న వైనం చోద్యం చూస్తున్న సంబంధిత శాఖాధికారులు తీరుపై వెల్లువెత్తుతున్న విమర్శలు. కలువాయి మండలం లలితానగర్ సమీపంలో విషాదం. వడ్ల లోడుతో వెళ్తున్న ట్రాక్టర్కు అడ్డు వచ్చిన పంది ప్రమాదాన్ని తప్పించుకునేందుకు ట్రాక్టర్పై నుంచి దూకి డ్రైవర్ మృతి. పేరు ఘనం శుద్ధి శూన్యం. నెల్లూరులో నాణ్యతా ప్రమాణాలు పాటించని ప్రముఖ హోటల్ యాజమాన్యం. ఇడ్లీ సాంబార్లో బయటపడ్డ బొద్దింక, ఉలిక్కిపడ్డ ఆహార ప్రియులు. నిర్లక్ష్యంగా సమాధానమిచ్చిన హోటల్ సిబ్బంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.